యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. యేసు ప్రభు గారి లోకంలోకి వచ్చినప్పుడు ఆయన చెప్పిన మాట ఏంటంటే, నేను పరిచారము చేయించుకోటకు రాలేదు, నేను పరిచర్య చేయుటకు వచ్చాను అని చెప్తూ ఉంటారు. ఈ రోజుల్లో చాలామంది సేవకులు వాళ్ళు పరిచర్య చేయరు, పరిచారం చేయించుకోవటానికి ఉంటారు. మరి విశ్వాసులు ఎవరిని వెళ్తే వాళ్ళకి అపాయింట్మెంట్స్ అని, వాళ్ళకి అత్యవసరమైన పరిస్థితులు కూడా అపాయింట్మెంట్స్ కావాలంటారు. జ్ఞాపకం చేసుకోండి, అటువంటి సేవ సేవ కాదు. ఎప్పుడైనా సరే ఏ విశ్వాసి ఎప్పుడు వెళ్తే అప్పుడు వాళ్ళకి ప్రార్థన కోరితే ప్రార్థన చేయాలి. ఒకళ్ళ బాధలు చెప్పుకున్న బాధలు వాళ్ళు వినాలి, వాళ్ళకి చక్కటి మరి కౌన్సిలింగ్ ఇవ్వాలి, ఇవన్నీ చేయవలసిన అవసరం ఉంటుంది. అలా కాకుండా మడి కట్టుకుని, అపాయింట్మెంట్ అనే ఒక మడి కట్టుకుని వాళ్ళు కూర్చుంటే కనుక మరి ఆ పరిచర్య కానే కాదు. అది కేవలం అది ఒక ఏదో ఒక విఐపి లాగా ఫీల్ అవ్వటం, మరి ఏదో 10 మంది చేత పరిచయం చేయించుకోవటానికి వాళ్ళు ఉంటారు తప్ప వాళ్ళు పరిచర్యకి పనిచేయరు. ఎంత మాత్రం అది వాళ్ళ పరిచర్య కానే కాదు. చాలామంది డాంబంగా వాళ్ళు ఎన్నో మరి డాంబికమైన పనులు చేస్తూ ఉంటారు. మరి వాళ్ళ చుట్టూ మరి బౌన్సర్లు మరి యేసు ప్రభు లోకంలోకి వచ్చిన బౌన్సర్లు పెట్టుకోలేదు. ఆయన మరి ధైర్యంగా లోకంలో తిరిగినారు. జ్ఞాపకం చేసుకుంటే అదొకటే కాదు, మరి యేసు ప్రభు గారి వాహనం ఏంటంటే గాడిద. మరి వీళ్ళ వాహనం ఏంటంటే అత్యంత ఖరీదైనటువంటి కోట్ల రూపాయలు విలువైనటువంటి కార్లు వీళ్ళు వాడుతూ ఉంటారు. ఆ కారు తప్ప వేరే మరి కారులోకి వాళ్ళు వెళ్ళరు. వాళ్ళు నివసించే హోటల్స్ కానీ ఏదైనా సరే మరి అన్నీ కూడా 5 స్టార్ 7 స్టార్ హోటల్సే వాళ్ళకి కావాలి. వీడికి ఎందుకు అంత మరి అవసరం వస్తుంది, ఎందుకు తగ్గించుకోలేకపోతున్నారు? మరి డబ్బు వచ్చి పడుతుంది ఎక్కడి నుంచి? ముందుగా భ్రమిస్తారు మనుషుల్ని. ఆ భ్రమతో మనుషులందరూ మరి భ్రమించబడి మరి తేనెటీగలాగా అక్కడికి వెళ్ళిపోతారు. ఆ తర్వాత వాళ్ళందరి దగ్గర వీళ్ళు చక్కగా డబ్బుని పీల్చుకుంటారు దేవుని పేరట. కానీ దేవుని కొరకు, దేవునికి మహిమకరంగా వాళ్ళు జీవించడమే ఉండదు. అదే కాకుండా దేవుని కొరకు ఆ డబ్బుని ఖర్చు పెట్టరు. వాళ్ళు మరి స్వప్రయోజనం కొరకు వందల వేల కోట్లు సంపాదించినటువంటి మరి ఈ యొక్క సేవకులు చాలా అనేక మంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా తెలుసుకోవాల్సింది, నేర్చుకోవాల్సింది ఏంటంటే మరి జక్క ఏ విధంగా అందరికి పంచివేసినారో వాళ్ళంతా కూడా పంచివేసి మరి పూర్తిగా నిరాడంబరంగా తగ్గింపుతో దీన మనసుతో ఉంటేనే అది పరిచర్య. లేని పక్షంలో చేసే పరిచర్య పరిచర్య కానే కాదు.